హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో రైస్ మనం చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా మిగిలిపోయిన రైస్ని పడేయకుండా ఇలా వడియాలు పెట్టేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండతో పని లేకుండా ఇంట్లో ఫ్యాన్ గాలి ద్వారా అయినా ఇవి ఆరిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నేను మిగిలిపోయిన రైస్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్ మిక్సీ జార్లోనైతే ఈ రైస్ని అంతా మనము వేసుకుంటున్నాను. ఫ్యాన్ గాలి ద్వారా అయినా సరే ఇవి ఎండిపోతాయండి, ఎండనే అవసరం లేదు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రైస్ను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ అయ్యాయంటే మనము వేసుకోవడానికి వడియాలు సరిగా రాదనమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుందాము. మీరు వడియాల టైప్లో వేసుకోవాలి అంటే కొద్దిగా పతలాగా అయినా వేసుకోవచ్చు, లేదంటే కారాల చిట్లు ఉంటాయి కదా, అట్లా వేయాలి వేసుకోవాలి అనుకుంటే కొంచెం గట్టిగా అయితే ఉండాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా జీరా అయితే వేస్తున్నాను. ఈ మిశ్రమం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చిట్లో వేసుకుంటున్నాం కదా, అందులో అయితే నేను వేస్తున్నాను అనమాట. కారాల చిట్లు ఉంటాయి కదా, అందులో అయితే వేసుకుంటున్నాను. అందులో ఈ మిశ్రమాన్ని ఒక రెండు స్పూన్లు అయితే వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండలో అయితే పెడుతున్నానండి. ఎండ అవసరం లేని వాళ్ళు ఇంట్లోనైనా సరే పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి అయితే ఆరిపోతుంది. ఎండలో పెట్టేసుకుంటే త్వరగా అయితే వన్ అవర్ టూ అవర్స్కి అయితే మనకి డ్రై అయిపోతాయి. ఇలా వడియాలైతే పెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ మీద అయితే నేను పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్న తర్వాత నాకు ఒక టూ అవర్స్ అయితే సరిపోయిందండి. ఇలా డ్రై అయితే అయిపోయాయి. చూడండి ఎలా డ్రై అయిపోయాయో. రైస్ను పడేయకుండా ఇలా వడియాలు పెట్టేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటిని మనం ఒక స్టోరేజ్ బ్యాగ్ బాక్స్లో అయితే వేసేసుకుందాము. స్టోరేజ్ బాక్స్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆయిల్ అయితే పెట్టేసుకొని ఎలా వస్తాయో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వడియాలు ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో వేసాను. చూడండి ఎలా పొంగుతూ ఎలా వచ్చాయో, చాలా బాగున్నాయి. రైస్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా వేస్ట్గా పడేయకుండా ఇలా వడియాలు అయితే పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయి. చలికాలంలో అయినా సరే ఎండతో పని లేకుండా మనం రైస్ మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching.